పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారా గిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రియాం ధ్యాయం ధ్యాయమనంతబోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే అహాయం హాయమబోధమద్వయకృతోత్సేధం ప్రబోధం వ్రజే. జ్ఞానేన రంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. పితృయజ్ఞం గరుడ పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క ప్రబోధ శ్రోతగా గరుత్మంతులు వారు. గరుడ పురాణ రచయిత శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి వేదవ్యాస మహర్షి. వీటికి మూలభూతమైనటువంటిదన్నీ కూడాను vedas. ఆ వేదముల యొక్క విచారణ, దీనికి గరుడ పురాణానికి ఉండే సంబంధాలు ఎలా ఉంటాయి? శృతి మూలకత్వేన స్మృతీనాం ప్రామాణ్యం అని శాస్త్రజ్ఞుల యొక్క నిర్ణయం. గరు గరుడ పురాణం కానీ, భారతం కానీ, భాగవతం కానీ ఏదైనా జరగని అన్నీ కూడా స్మృతులే. వీటికన్నింటికి మూలం ఏమిటంటే వేదములు. చూడండి, మనం ఇప్పుడు ఈ భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ లోకాన్ని విడిచిపెట్టేసి దేహాంతరంతో లోకాంతరంలోకి ప్రయాణం చేస్తున్నటువంటి జీవకోటి, వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళకుండే పరిస్థితులను గురించి గరుత్మంతుల వారి యొక్క ప్రశ్నకి అనుగుణంగా శ్రీ మహావిష్ణువు మాట్లాడుతున్నారు అంటారు. ఇప్పుడు ఇంతకీ ఇక్కడ ఇచ్చేటటువంటివన్నీ ఎలా వాళ్ళకు అందుతాయి అని అంటే మాట్లాడుతూ గత గ్రంథంలో నామగోత్రం మంత్రాంశ్చ దత్తమన్నయంతితే అన్నారు ఆయన. అగ్నిశ్వాత్తాదులు పితృదేవతలు ఉంటారు, వాళ్ళు వీళ్ళకి అధిపతులుగా ఉంటారు. ఈ పితృదేవతలకందరికీ అధిపతులుగా ఉంటారు. వాళ్ళు ఎక్కడుంటారో వాళ్ళకి తెలుసు. మనం ఇచ్చినటువంటి ఆహారాన్ని అక్కడికి వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి మార్చేసేసి మంత్రప్రభావం ఇదంతా కూడాను, దానివలన ఆ అన్నం మారిపోయి వాళ్ళకి కావాల్సిన రీతిలో ఆ లోకంలో ఎవరికి ఎలా ఏ లోకంలో ఏ రకమైన అన్నం ఉందో, ఏ ప్రాణులు ఏ ప్రక ఏ రకమైన అన్నం తింటూ ఉంటారో వాళ్ళకి అందిస్తారట వాళ్ళు. దీంట్లో నామగోత్రాలు ఉండాలి, మంత్రప్రభావం ఉంటుంది, అగ్నిశ్వాత్తాది పితృదేవతల యొక్క సహాయ సంపద ఉండాలి, ఆ ప్రధానమైనటువంటి అగ్ని ఉండాలి. ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మనం ఇవన్నీ స సఫలమవుతాయి అనే విషయంలో అటు కేవలం పితృదేవతలను ఉద్దేశించి ఇచ్చేదే కాదు, దేవతలకు ఇచ్చేది కూడా అంతేనండి.
దాంట్లో చూడండి, ఒక కర్మకాండలో ఒక చోట అక్తగం రిహాణ వియంతు వయః ప్రజాయో నిమ్మా నిరంవృక్షం ఆప్యాయంతామాప ఓషధయ అని ఉందండి. ఇది ఎక్కడుందో తెలుసా అండి? ఈ మంత్రంతో ఏం చేస్తారో తెలుసా? ఒకానొక దర్శపూర్ణమాస యాగాలు, వాటిలో ప్రస్తరం అని ఒక దర్భకట్ట ఉంటుంది వాళ్ళ దగ్గర. ఆ దర్భకట్టని వాళ్ళు జుహు, ఉపభృత్తు, ధ్రువ అని మూడు పాత్రలు ఉంటాయి. దాంట్లో దాంట్లో ఉన్న ఆజ్యంలో ఈ దర్భకట్ట యొక్క చివర, మధ్య భాగం, మూల భాగాన్ని తడపాలి. అంటే ఆ ఆజ్యం దానికి అతకాలి, దానికి తాకాలి, దాంట్లో లగ్నం కావాలి, దానికి దాంట్లో కొంత మిగలాలి, దానికి ఇవ్వాలన్నమాట. ఆ రకంగా ఉండేటట్టుగా చూస్తారు. అదే వాళ్ళు కూడా మాట్లాడుతూ అని అంటారు. ఆ ప్రస్తరం అనేటటువంటి ప్రస్తరాగ్రాన్ని అక్తగుం రిహాణ వియంతు వయః జుహ్వాం ప్రస్తరమనక్తి అని అంటాడు. అంటే ఆ జుహు ఎందు ఉన్నటువంటి ఆజ్యాన్ని ఆ ప్రస్తరాగ్రాన్ని దాంట్లో వాళ్ళు వాళ్ళ లేపనం చేస్తారు, దాంట్లో కొంత నెయ్యి అంటాలి. ప్రజాయో నిమ్మా నిర్మృక్షమిత్యుపభృతి, ప్రజాయో నిమ్మా నిర్మృక్షం అనే మంత్రం చేత ఉపభృత్ అనే సృక్కులో ఉన్నటువంటి ఆజ్యం ఆ ప్రస్తరం యొక్క మధ్య భాగానికి కొంచెం అతగాలి. ఆప్యాయంతామాపోషధ ధ్రువాయా మూలం అంటారు శ్రౌత ప్రక్రియలో. అంటే ఆప్యాయంతామాప ఓషధయ అనే మంత్రం చెబుతూ ఆ ధ్రువనే పాత్రలో ఉన్నటువంటి ఆజ్యం వాళ్ళకి ఆ ద ప్రస్తరం యొక్క మూల భాగాలు కొంత అంటారనమాట. ఈ రకంగా సాయణాచార్యుల వారు దీని విధమైనటువంటి విషయాన్ని వారు మాట్లాడుతూ ఇక్కడ అంటారు, ఒక్క ఒక్కొక్క మంత్రంలో ఏ రకమైన భావం ఉందో ఆ భావానంతటినీ కూడా ఆయన ఆయన వివరిస్తూ ఉంటూ ఉంటారు. అక్తగం రిహాణ వియంతు వయః అన్నాడండి. అంటే వయః అంటే ఇక్కడ పక్షులు అని అర్థం అనమాట. అంటే విశబ్దం అని ఒకటి ఉంది, విశబ్దానికి పక్షి అని అర్థం. దాంట్లో బహువచనం వయః అనేటటువంటిది అనమాట దానికి అర్థం. ఇంకో అర్థంలో కూడా ఇంకో విభక్తిలో మరొక రకంగా వయశ్శబ్దం కూడా ఇంకోటి సకారాంతం ఉంది, కానీ ప్రస్తుతం అది అలా లేదు ఇక్కడ. ఇవన్నీ కూడాను ఈ పక్షులైపోయి ఈ ఆ పక్షులు ఈ ఆజ్యాన్ని తాకి తిని ఆ రుచి చూచి అవి మార్గంలో అనేక రకాల మార్గాల్లో అంతరిక్షలోకంలో అవి సంచరించుగాక అని ప్రార్థన చేస్తున్నాడండి. అంటే పక్షులు యజ్ఞయాగశాలలోకి వస్తాయంటారా? అక్కర్లేదండి. ఇప్పుడు దేవతలు మనం ఆవిర్భాగాలు ఇచ్చేటప్పుడు మనం యజ్ఞశాలలోకి వస్తున్నారా? వస్తున్నట్టుగా నువ్వు చూశావా? కానీ వాళ్ళు అంతర్ధాన శక్తిలో ఉంటారు, తీసుకెడతారు వాళ్ళు. అయితే పక్షులు కూడా అంతర్ధాన శక్తి ఉంటుందా అండి అని మళ్ళీ ప్రశ్నిస్తారు మనని. కానీ మన మన మంత్ర ప్రభావం అన్నమాట దానికి అర్థం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కొండ మీద తిరుపతిలో ఉన్నారండి ఆయన. ఆయన ఉంటే ఇక్కడ కూర్చుని మనం శనివారం నాడు మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి దీపారాధనని పెట్టుకున్నాను నేను.
అక్కడ ఇక్కడి నుంచి నేను ఒక నైవేద్యం పెడుతున్నా, లడ్డూలు చేయించా. అక్కడ చేయిస్తున్నారుగా లడ్డూలు, అందుకోసమని నేను కూడా ఇక్కడ లడ్డూలు చేయించా. చేయించేసి ఓం వెంకటేశ్వర స్వామి నమః, ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ అని ఇక్కడి నుంచి నేను ఇట్లా చేయి చూపిస్తున్నా. ఆయన తిన్నాడంటావా? మరి ఎట్లా నువ్వు చూపిస్తున్నావు? మంత్ర ప్రభావము, నీ భావనా బలం. అందుకనే అది ఎక్కువగా భావన ఉండాలండి. ఆయన ఏమన్నారు తెలిసిన, భావనా బలం వలన పరమాత్మ స్వీకరిస్తారు. పత్రం పుష్పం ఫలంతో యం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మన అన్నాడు. భక్త్యతిశయంతో నువ్వు స్వల్పమిచ్చినా చాలు నాకన్నాడు ఆయన. మహామేరుగా దాన్ని నేను స్వీకరిస్తాను అని పరమాత్మ అన్నారు. ఇక్కడ మన భావన, మనం ఇవ్వటం, మన సొమ్మును మనం సమర్పించుట, ఇగో ఇవే అక్కడ ముఖ్యమైనటువంటి భావాలు అన్నమాట. తెలియలా? కాబట్టి ఆ ఆకాశంలో పక్షులు విడుతున్నాయి అంటే దీని ప్రభావం చేత ఆకాశంలో పక్షులు అలా స్వేచ్ఛగా సంచరిస్తున్నాయి అని మనం అంగీకరించాలి. అంటే ఏమండి, ఇప్పుడు ఇది కర్మఫలం అంటారా, ఇది ఏమిటని అడిగా. అంటే ఈ కర్మకి దర్శపూర్ణమాసాభ్యాం స్వర్గకామో యజేత అని చెబుతారు కదా. అంచేత స్వర్గకాముడు అయిన వాడు, స్వర్గలోక ప్రాప్తిని కోరినవాడు కదా ఈ కర్మానుష్ఠానం చేస్తున్నాడు. ఆ ఫలం అలా ఉండగా, అది కాకుండా అంతరిక్షలోకంలో పక్షులు తిరగాలి దీనివలన అని ఇదేమిటండి ఇలా చెబుతారు మీరు? అంటే ఈ కర్మకి అంతరిక్షలోకంలో పక్షులు సంచరించడం కూడా ఫలం అంటారా అనే ప్రశ్న మనకు ఉదయిస్తోందండి. కానీ అనుకోకుండా ఇంకా కొన్ని కొన్ని ప్రయోజనాలు కూడా ప్రపంచంలో జరుగుతాయి అన్నమాట. దానికి అర్థం అంటే ప్రధాన ఫలం ఒకటి ఉంటుంది, దాంతోపాటు మిగిలినవన్నీ కూడాను అనేక ఆనుషంగికంగా మనోక ప్రయోజనాలు కూడా ఉంటూ ఉంటాయన్నమాట. అంటే ఇక్కడ మనం చేసేటటువంటి కర్మానుష్ఠాన ప్రభావం చేత లోకంలో అందరూ కూడా క్ష క్షేమంగా, సుఖంగా, శాంతితో కూడుకుని ఉండాలి అందరూ కూడా. అలాంటి పరిస్థితిని మనం భావన చేస్తున్నాం రోజు కూడా ఇక్కడ అనమాట. దానికి అర్థం అక్తగం రిహాణ విజంతు వయ ఇత్యా అని మనం ఈ మంత్రంలో చెప్పడంలో ఉద్దేశ్యం అదనమాట. దానికి అర్థం ఆ రకంగా మాట్లాడుతున్నాడండి. తర్వాత అక్తగం రిహాణ విజం అర్హాణ ఇత్యాహ తేజో వా ఆజ్యం యజమానః పురస్తరః యజమానమేవ తేజసా నక్తి వియంతు వయ ఇత్యాహ వయ ఏవైనం కృత్వా సువర్గం లోకం గమయతి అనంటూ వ్యాఖ్యానం చేస్తోందండి బ్రాహ్మణం. అంటే ఇక్కడ ఆజ్యం ఒక పాయింట్, అలాగే దీన్నేమో పక్షులు ఆస్వాదన చేసి ఆస్వాదన చేసినట్లుగా భావన, దానివలన అంతరిక్షలోకంలో పక్షులన్నీ కూడాను సంచరిస్తున్నట్టుగా దాను సంచరించడానికి ఇది కారణం అన్నమాట ఈ భావనా బలం వలన. అదేమిటండి, యజమానుడు స్వర్గలోకంలోకి వెళ్ళటానికి మీరు భావన చేయాలి, కానీ అంతరిక్షలోకంలో పక్షులు సంచ స్వేచ్ఛగా సంచారం చేయుగా కానీ భావన చేస్తానంటారేంటి?
అంటోంది. వయంతు వయ ఇత్యాహ వయ ఏవైనం కృత్వా స్వర్గం లోకం గమయతి. అంటే ఈ యజమానుడు కూడా ఆ పక్షులు ఏ రకంగా అంతరిక్ష లోకంలో స్వేచ్ఛానుసారంగా సంచారం చేస్తూ స్వర్గలోకంలోకి పెడతాయో అట్లాగే యజమానుడు కూడా అంతరిక్ష లోకంలో సంచారం చేస్తూ స్వర్గలోకంలోకి వెళ్ళిపోతాడు అని సూచించటం కోసం అని. పక్షులు ఏ రకంగా ఇక్కడి నుంచి బయటికి అమాంతంగా అంతరిక్ష లోకంలోకి ఎగిరిపోతాయో అటువంటి పరిస్థితి యజమానుడు కూడా లభిస్తుంది కర్మఫలం అని ఈ రహస్యాలన్నీ కూడాను ఈ మంత్రబలం వలన వస్తాయని మనకు దీంట్లో తెలుస్తోందనమాట. యజమానమేవ తేజసా నక్తి. పైగా ఇక్కడ ఆజ్యం ఉండటం చేత ఆ ఆ ప్రస్తరానికి ఈ ఆజ్యాన్ని మనం తగిలించటం చేత అది తేజస్వభావం కలది కాబట్టి ఆజ్యం అంటే యజమానుడు కూడా మంచి తేజస్వరూపంగా ఉంటాడు అని చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ భావాలన్నీ కూడాను మన్ మరి మనం భావనా బలం వలన, ఈ మంత్ర ప్రభావం వలన, అగ్ని యొక్క అనుగ్రహం వలన ఇవన్నీ కూడాను మనం మంత్రోచ్చారణ, శాస్త్రీయమైన మంత్రోచ్చారణ ప్రభావం చేత అని అంగీకరించాలి. తెలిసిందా? వయంతు వయ ఇత్యాహ వయ ఏవైనం కృత్వా సువర్గం లోకం గమయతి. పైగా ఏంటాడు, ఇప్పుడు సృక్కులు మూడు ఉన్నాయండి ఇక్కడ. ఒకటి జుహు, ఉపభృతు, ధ్రువ. ఈ మూడింట్ల ఎందును ఈ ప్రస్తరం యొక్క కట్ట, దర్భకట్ట అండి అది ప్రస్తరం అంటేను, దాని యొక్క చివర మధ్య భాగం మూల భాగాల్ని ఆజ్యంతో లేపనం చేశాడు. ఏమయ్యా ఏమిటి ఇలా మూడు సృక్కులు తీసుకున్నావు ఏమిటి అని అడిగా. అంటే నాడు సృక్షు ప్రస్తరమనక్తి ఇమే వై లోకాశ్రుచ యజమానః ప్రస్తర యజమానమేవ తేజసానక్తి త్రేధానక్తి త్రజ ఇమే లోకా ఏభ్య ఏవైనం లోకేభ్యో నక్తి అభిపూర్వమనక్తి అభిపూర్వమేవ యజమానం తేజసానక్తి అని అంటోందండి. అరే ఆశ్చర్యం, ఆ యజమానుడు ప్రస్తరం యజమానుడే అందిండి. ఆయన ఏమిటండి, ఆయనేమో దర్భకట్టది, ఆయనేమో ఒక యాగకర్త అండి, మహానుభావుడు, ఈ వేదవేదాంగాలు చదువుకున్నాడు. అలాంటి వాడు దర్భకట్టతో సమానంగా పోలుస్తుంది ఏమిటండి? అంటే యజమాన కార్యకారి అంటే దర్భకట్ట అని అర్థం కాదయ్యా బాబు. దానిలో అర్థాలన్నీ చెబుతారు, జాగ్రత్తగా మనం పరిశీలించాలి. అంతేగాని తోచినట్టుగా మనం మాట్లాడకూడదు. యజమాన ప్రస్థ ఇమే వై లోకాశ్రుత, ఈ మూడు సృక్కులు మూడు లోకాలు అనుకోవయ్యా. అన్ని లోకాల్లోనూ ఇతను సంచారం చేస్తాడనమాట. యజమానమేవ తేజసా నక్తి త్రేధానక్తి త్రజ ఇమే లోకా ఏభ్య ఏవైనం లోకేభ్యో నక్తి. ఆ యజమానుడుతో ఇంచుమించుగా సమానమైనటువంటి ఆ ప్రసరకట్టకి మనం అగ్రభాగం, మధ్య భాగాలు, మూల భాగాలతో ఈ ఆజ్యాన్ని లేపనం చేస్తున్నాం. అంటే జుహు ఉపభృధ్రువ అనే సృక్కుల ఎందు అనమాట దానికి అర్థం. దాని ఎందు ఉన్న ఆజ్యాన్ని దాంట్లోకి తగిలింపు చేస్తున్నాం అనమాట. దీనివలన అది అభిపూర్వంగా మనకు అభిముఖంగా ఉండేటట్టుగా చేసుకోవాలండోయ్. అది కూడా విపరీత ధోరణితో చేయకూడదు. పితృదేవతలకి ఇచ్చే పక్షం ఒకటి ఉంటుంది, అలాంటి అపసవ్య పక్షం అంటారు దాన్ని. ఆ మార్గంగా చేయకూడదు, ప్రదక్షిణ క్రమంగా అభిముఖంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అలా చేయటం చేత యజమానుడు కూడా సభలో మంచి ముఖంలో మంచి తేజస్సుతో కాంతితో మాట్లాడేవాడుగా, మంచి వాగ్మి, మంచి వక్తగా ఉండేటట్టుగా ఉండాలన్నమాట దానికి అర్థం. అంటే అది కూడా ప్రయోజనం అండి. ఇలాంటివి ఎన్ని ప్రయోజనాలు చెబుతారో తెలియదు. ఇవన్నీ కూడా మనం అనుకోవాల్సిందే. మనం సొంతంగా మనం మాట్లాడేం కాదు. యజమానమేవ తేజసా నక్తి త్రజై త్రేధానక్తి త్రజై మే లోకాః. మూడు లోకాలు ఉన్నాయి కదయ్యా. ఈ లోకంలో మనకి సౌఖ్యాలు, అంతరిక్ష లోకంలో గంధర్వాదులు, కిన్నరులు, కింపురుషులు వగైరా చాలామంది ఉంటారండి. అలాగే స్వర్గలోకం చెప్పలేము, అక్కడ ఎంతమంది ఉంటారు. అభిపూర్వమేవ యజమానం తేజసా నక్తి. ఈ రకంగా ఆయా శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడాను ఇతనికి ఇవ్వడం కోసం ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి అని ఒక మంత్రంలో ఒక కట్ట, ఆ దర్భకట్టని ఉపభృత్తు జుహూపభృద్ధులనే సృక్కుల యందు ఉన్న ఆజ్యాన్ని లేపనం చేయటం చేత దానివల్ల వచ్చేటువంటి భావనా బలంలో ఉండేటటువంటి విశేషాలను చూడండి ఎలాగ మాట్లాడుతుందో శృతి. తర్వాత మాట్లాడుతూ అంటాడు, ప్రజాయోనిం మానిర్మృక్షమిత్యాహ ప్రజాయీ గోపీథాయ. ఓ మాట్లాడుతూ అంటాడు, నేను ప్రజలకు ఎటువంటి హానిని కలగజేయటం లేదయ్యా. అంటే ప్రజాం యోనిం మా నిర్మృక్షం అని అన్నాడండి. అంటే ఓషధులున్నాయి, అన్న ద్వారా రక్షణాయ, అనే లోకంలో అన్నాన్ని రక్షించి ప్రపంచకానికి అన్నాన్ని సంపాదించి అందరినీ కాపాడటం కోసం నేను ప్రయత్నాల్లో చేస్తున్నాను ఇవన్నీ కూడాను అనే మాట కూడా దాంట్లో మాట్లాడుతున్నాడు. ఆప ఏవౌషధీరాప్యాదయతి. అంచేత ఆ ఉదకములు అంతరిక్షలోకంలోకి నుంచి మనకు వర్షం పడినట్లయితే అలా పడాలి, దానికోసమనే మాట్లాడుతున్నాడు. దివంగచ్చతతో నో వృష్టిమే రయత్యాహ వృష్టిర్వైద్యౌ అని అంటుందండి శృతి. అంచేత నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి స్వర్గలోకంలోకి వెళ్ళు, అక్కడికి వెళ్ళి వర్షం తీసుకురా. ఓరు బాబు ఎన్ని కబుర్లు చెబుతున్నాడో. అంచేత ఇదంతా మంత్ర ప్రభావం వల్ల జరిగేదండి. ఆ రకంగా వెళ్ళి వర్షం కురిపించు అని, ఆ వర్షం వల్ల ఏముంది, ఆప ఏ ఔషధీరాప్యాదిజతి, ఆ ఉదకములు వచ్చి ఓషధులన్నింటినీ అభివృద్ధి చేస్తాయండి. పంటలు సమృద్ధిగా పండుతాయి, అన్నం సమృద్ధి, లోటేం లేదు, ప్రజలందరూ కూడా క్షేమంగా ఉంటారు. ఎవరిని నేను ఇబ్బంది పెట్టడం లేదు, అందరికీ అభివృద్ధి కలగాలని కాంక్షిస్తున్నాను, జగత్తంతా కూడా క్షేమంగా ఉండాలి అని నా కోరిక. ఒక్క మంత్రంలో ఈ చూస్తే ఎన్ని భావాలు దీంట్లో మనకు కనపడుతున్నాయో చూడండి. ఇదంతా కూడా దేనివల్ల జరుగుతోంది? అక్తగం మృగాణ వియంతు వయ ప్రజాయో నిమ్మా నిర్మృక్షం ఆప్యాయంతామాప ఓషధయ అని మూడే వాక్యాలు. ఈ మూడు వాక్యాలకు ఉండేటటువంటి వివరణంతా మనకి ఈ రకంగా కనపడుతోందండి. అయితే ఇప్పుడు మనం ఆకాశంలో పక్షులు సంచరిస్తున్నాయి, అన్నాం అనుకోండి. ఇది అవి వచ్చి ఆ పక్షులు ఇక్కడ మనం ఈ ప్రస్తరానికి అంటుకున్నటువంటి ఆజ్యాన్ని అవి నిజంగా అవి నాకే అంటావా? అదేం లేదు, భావనా బలమే ఇక్కడ మనం చెప్పవలసినటువంటిది అనమాట. అంటే ఇక్కడ నువ్వు స్వల్పంగా ఇస్తున్నప్పటికీ కూడాను ఇది వాళ్ళకి ఎంత దేవతలకి కావాల్సి ఉంటుందో అంత నువ్వు విస్తృతమై వాళ్ళకి సరిపడ పర్యాప్తమగుగాక అని భావన చేసినట్టుగా ఇందాక ఓ మంత్రంలో చెప్పాం మనం, తెలిసిందా? ఆ మంత్రంలో ఏమ ధాన్యమసిద్ధినిహి దేవానిత్యాహ ఏతస్యేయుషో వీర్యేణ యావదేకా దేవత కామయతే యావదేకా తావదాహుతి ప్రథతే అని మాట్లాడాం మనం. అంటే అర్థం ఏమిటి? ఆ దేవతకి ఎంత కావాలో ఆ రకంగా అనమాట. కుచేలుడు వెళ్ళాడండి, దరిద్రుల్లో మొదటివాడు. అసలు ఆయన బాల్యంలో ఈయనను కృష్ణ పరమాత్మ ఎదురు చదువుకున్నారట ఓ గురువు దగ్గర. ఏదో ఆయన కథ అయింది, ఈయన విషయం అయింది. ఆయన సాక్షాత్ భగవానుడు, సమస్త బ్రహ్మాండములకు ప్రభువు ఆయన. అయితే ఆయన నిజంగా చదువుకున్నాడా, చదువు కోసం వెళ్ళాడా అని మనం ప్రశ్నించినట్లయితే, లోకంలో గురువు దగ్గరికి వెళ్లకుండా చదువు రాకు రాదు. శిష్యుడు అనేవాడు శిష్యత్వము, గురువు, చదువు, విద్యాభ్యాసం ఇవి ప్రపంచంలో ఈ సంప్రదాయాన్ని పరిపాలించడం కోసం వెళ్ళారు పరమాత్మ. సరే, కుచేలుడున్నాడు అంటే ఇతను మామూలు వాడు కాబట్టి ఇది యథాశక్తిగా యథాప్రకారంగా ఇతను చదువుకున్నాడు. సరే, ఆ విషయం వదిలిపెట్టేసి ఇతను గృహస్థాశ్రమంలో ఉండి చాలా ఇరుకులు అనుభవిస్తున్నాడు. దారిద్ర్యం, చెప్పటానికి వీల్లేనటువంటి కట్టికి దరిద్రం. అటువంటి పరిస్థితుల్లో భార్యా ప్రోత్సాహంతో ఇతను పరమాత్మని యాచించడం కోసమని ఆయన అనుగ్రహం కోసం వెళ్ళాడు. కానీ ఇతనికి ఏమీ వెళ్ళాలని లేదు, భార్యా ప్రోత్సాహం కాదని లేక బయలుదేరాడు. వెళ్ళేటప్పుడు ఏదైనా ఉపాయనం కానుకకు లేకుండా వదో రిక్తహస్తేన నోపేయా ద్రాజానం దైవతం గురుమనో శాస్త్రం ఉంది. ఒట్టి చేతులతో దేవుడి దగ్గరికి వెళ్ళి గురువు దగ్గరికి వెళ్ళకూడదు అని శాస్త్రాలు ఉన్నాయి. కాబట్టి ఏదో పట్టుకెళ్ళాలి. అది కూడా లేదు, పక్క వాళ్ళ ఇంట్లో పట్టుకొచ్చి ఏదో మొత్తం మీద అటుకులు మూట కట్టినట్టుగా రామ భాగవతంలో మనం వింటున్నాం. దాన్ని ఆయన ఆహారం తీసుకున్నట్టండి, బ్రహ్మాండములన్నీ కూడా తృప్తి చెందినట్టే భావించాడు, ఐశ్వర్యం ఇచ్చాడు. అదే కాదు, అరణ్యాల్లో నానా కష్టాలు అనుభవిస్తున్నారు పాండవులు. తెలుసు కదా అరణ్యాల్లో ఉండే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో దుర్వాస మహర్షిని పంపించి శాపగ్రస్తుని చేసి సర్వనాశనం చెయ్యాలని దురుద్దేశ్యంతో దుర్యోధనుడు దుర్వాస మహర్షిని అకాలంలో భోజన భోజన కాలం కాకుండా అకాలంలో పంపించాడు. పంపిస్తే మహర్షి వచ్చారు. వీళ్ళ భోజనాలు అయిపోయినాయి, అక్షయ పాత్ర బోర్లించేసింది ఆవిడ. అటువంటి పరిస్థితులు ఎలా, పైగా వేల మంది శిష్యులతో వచ్చాడు. ధర్మరాజు గారు చూశారు. చూసి తమరందరూ దయచేయండి ఆతిథ్యానికి మా ఇంటికి, మీరు స్నానం చేసి రండి అని పంపించాడు. ఏముందని పెడతాడు ఇక్కడ?
ఆవిడ సాక్షాత్తు భగవానుని ప్రార్థించిందండి, శ్రీకృష్ణ పరమాత్మని ప్రార్థించింది. ఆయన స్వయంగా వచ్చాడు. ఒక మెతుకు అలా నోట్లో వేసుకున్నాడు. బ్రహ్మాండములన్నీ తృప్తి చెందినట్టుగా ఆయన భావించాడండి. మన భావనా బలం అటువంటిదన్నమాట. దాంతో వాళ్ళు మునిగారు నదిలో. ఆ శిష్యులు ఆయన లేచేటప్పటికల్లా పొట్టలు ఇంతెత్తు. అన్నము అనే మాట చెబితే డోకొచ్చేట్టుగా ఉంది. బాబో మళ్ళీ వెళితే ధర్మరాజు గారు విస్తరేసి మళ్ళీ ఏం గారెలు వండిస్తాడో, ఏం వడ్డిస్తాడో, మనం తినకపోతే ఏం తిడతాడో, ఎందుకు వచ్చిన గోలరా అని చెప్పి పలాయనం చిత్తగించారు అక్కడి నుంచి అక్కడికే. ఇంతే సంగతులు. ఇదంతా ఎలా జరిగిందంటారు? భావనా బలం వల్ల జరిగిందని అంగీకరి అంగీకరించక తప్పదు కదా. అందువలన మనం చేసేదంతా కూడా ఆ భావనా బలం వల్లనే ఈ మంత్రములు కానీ, శ్రాద్ధకర్మ కానీ, దేవతలకు ఆవిర్భాగాలు కానీ, పితృదేవతలకు ఆవిర్భాగాలు కానీ, ఇవన్నీ కూడాను ఆ రకంగానే జరుగుతాయనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మంత్రం శక్తి వలన దాని వలన జరుగుతాయని మనం సమాధానం దానికి చెప్పామండి. తర్వాత మాట్లాడుతూ అంటాడు, మీరు దివంగచ్చతతో నో వృష్టిమేరయేత్యాహ వృష్టిర్వైద్యౌ వృష్టిమేవావరుంధే అంటున్నాడు. ఆ దర్భావయవాలండి, దాంట్లో అగ్నిలో వేసేస్తున్నాడు ఆ ప్రస్తరము. అదొక కట్టండి, దర్భ కట్ట అది. అది దాంట్లో అగ్నిలో వేసేస్తున్నాడు. వేయటానికే ఈ సృక్కులు మూడింట్లో ఎందును ఆజ్యలేపనం చేశాడు. ఆ తర్వాత అంటాడు, ఆ దర్భావయవాలతో మాట్లాడుతున్నాడు. ఏమండి ఏమిటి అసలు ఈ మంత్రాలు ఏంటి, ఈ దర్భావయవాలతో మాట్లాడటం ఏమిటండి? దర్భాలు, దర్భల యొక్క అవయవాలంటే కా దర్భలు ఒక్కొక్క దర్భ, దానికి ఏమన్నా ప్రాణ మాట్లాడటానికి దానికి ఏమైనా తెలుసా? దాంట్లో అంటూ అంటే దాని అభిమాన దేవతలు ఉంటారు. భావనా బలం అండి ఎంతాను. అంటే ఎక్కడ చూసినా ఈ మంత్రాల్లో అన్ని చోట్ల భావనా బలాలే కనపడుతుంటాయి మీకు తెలియలా. మీరు వృష్టిర్వైద్య, మీరు వెళ్ళి వర్షాన్ని కురిపించి రావాల్సిందిగా కోరుతున్నాను అని పంపిస్తున్నాడు ఇక్కడి నుంచి. మీరు వెళ్ళండి ఇక్కడి నుంచి. దివంగచ్చతతో నో వృష్టిమే రజేత్యాహ వృష్టిర్వైద్యౌ వృష్టిమేవావరుంధే. మీరు ఇక్కడి నుంచి వెళ్ళి వర్షం కురిపించాలి, వర్షం తీసుకురండి అని పంపి అని అగ్నిలో వేస్తున్నాడు. వేసేది అగ్నిలో, అదేమో మాడిపోతోంది, ఓ పక్క నుంచి చొర చొర కాలిపోతోంది. ఈయన అంటాడు, మీరు వర్షం కురిపించండి వెళ్ళండి అంటున్నాడు. ఏమిటి పెడతారు మీరు ఇక్కడ మాడిపోతుంటే ఓ పక్కన? అంటే ఎక్కడ వర్షం కురుస్తారో మాకు తెలియదండి. వర్షం అంటే వృష్టిర్వై జౌహయ్యా, మీకు ఈ మాత్రం తెలియదు? జులోకం నుంచి అంతరిక్షలోకంలోంచి వర్షం వస్తుంది, అక్కడికి వెళ్ళండి మీరు. అదేమిటండి ఇలా శాసిస్తాడేమిటి, ఇలా తిడతాడేమిటి పట్టుకుని? అంతే ప్రభావం అది, దానివలన అలా మాట్లాడుతూ ఉంటాడు. వృష్టి మేవావరుంధే, దానివలన వర్షం తీసుకొస్తున్నారండి. ఆ దర్భావయవాలతో మాట్లాడుతున్నాడు. అంటే అంటాడు ఇక్కడ మాట్లాడుతూ ఇంకొక మాట కూడా మాట్లాడు. సో అనూచ్యమానే సూక్తవాకే మరుతాం పృషతయస్థదివంగచ్చతతో నో వృష్టిమే రజేత్యాహ వృష్టిర్వైద్యౌ మరుతాం పృషతయస్థ.
ఓ దర్భావయవల్లారా, మీరు గాలి యొక్క లిం ఒక లేశాలయ్యా. మీరు గాలి, గాలి కింది ఈ దర్భలకి సంబంధం ఏంటండి అసలు? మరుతాం పృషతయస్థ, పృషత అంటే బిందువులు అని దానికి అర్థం. పృషంతి బిందు పృషత పుమాంసో విపృష స్త్రియ ఇత్యమరః. అంటే వాయువు వలన వాయువు యొక్క బిందువులు ఒకటి ఏంటండి ఈ దర్భలు అంటే? కార్యరేష్టిలో వాయువు యొక్క పశ్చాద్వాతం ప్రతిమీవతి పురోవాతమేవ జనయతి వరుషస్యావరుద్ధైవాత నామాని జుహోతి వాయుర్వై వృష్ట్యాయీషే వాయుమేవావరుంధే అని చెబుతుందండి. వాయువు లేకపోతే ఒక గాలి, పడమట గాలి, తూర్పు గాలి, రెండు రకాల గాలులు వస్తూ ఉంటుంటాయి. ఏ గాలి మనకి వర్షానికి అనుకూలిస్తుంది, ఏ గాలి ప్రతికూలంగా ఉంటుందో చెబుతుంది అది. పశ్చాద్వాతం ప్రతిమీవతి పురోవాతమేవ జనయతి వరుషస్యావరుద్ధై, తూర్పు పక్క నుంచి వచ్చినటువంటి గాలి ఉంది చూశారా, అది వర్షానికి అనుకూలంగా ఉంటుంది. అంచేత ఆ వాయువు వల్లనే వర్షం కురుస్తోంది అని మనం అంగీకరించక తప్పదు. కాబట్టి ఆ వాయువు యొక్క లేశమే లేపములే ఈ ఇక్కడ ఈ ఈ అది కురిసినాయి. ఆ కురిసిన తర్వాత దాంట్లో భూలోకంలోకి పడినాయి జలం, దాంట్లోంచి దర్భలు బయలుదేరినాయి, అప్పటి పడ్డాయి. కాబట్టి పరంపరయా ఈ దర్భల కింద వాయువుకి సంబంధం ఉంటుంది ఉందని చెబుతుందండి శృతి. ఇది ఎక్కడ గొడవ అండి? అర్థం ఉందా అసలు? వాయువుట వీచిందిట, దానివలన వర్షంలోంచి వర్షం పడిందిట, ఆ బిందువులు భూలోకంలో పడ్డాయిట, పడిన తర్వాత దర్భలు మొలిచాయిట. కాబట్టి వాయువు వల్ల వాయువు బిందువులు అంటాడు వీడు. ఇదంతా ఏమిటి అంటే ఆ మంత్రశక్తి అంటే కార్యకారణ భావాలన్నిటి కూడా మనకు పరిపూర్ణంగా తెలుసుకోవాలి మనం. కాబట్టి ఆ రకంగా మీరు వెళ్ళి ఆ వర్షం, ఆ వర్ష బిందువులు, ఆ ఆ మరుద్దేవతల యొక్క వాయువు యొక్క బిందువులు మీరందరూ కూడాను అని ఈ రకమైనటువంటి ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థనా బలం వలన ఈ అగ్నిలో వేసినటువంటి ప్రస్తర అవయవాలు అంటే ఆ దర్భలు వెళ్ళి వర్షాన్ని కురిపిస్తాయి అని ఈ మంత్ర ప్రభావం, భావనా శక్తి ఇవన్నీ కూడా దాంట్లో ఉండాలన్నమాట దానికి అర్థం. దానివల్ల ఆ రకమైనటువంటి పరిస్థితి మనకు రావాలి అని ఏ రకంగా మనం కర్మకాండలో చెబుతున్నామో అలాగే పితృదేవతల విషయంలో కూడా ఇంతే. ఆ రకంగా శ్రీ మహావిష్ణువు ఈ మంత్ర ప్రభావాన్ని, అగ్ని యొక్క ప్రభావాన్ని, వీటిలన్నింటినీ కూడాను, ఈ మహిమలంతటినీ కూడాను గరుత్మంతులు వారికి మనకు తెలియజేస్తున్నారు. ఇంకా విశేషాలు మాట్లాడతారు వారు. అవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రాబోయేటువంటి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. స్వస్తి.